నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చింత చిగురుతో మంచి కర్రీ రెసిపీ చూపిస్తున్నానండి. సూపర్ యమ్మీ టేస్టీ ఉంటుంది. చింత చిగురు ఉల్లిపాయ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చింత చిగురు అండి, నేను ముందు రోజు శుభ్రంగా కడిగి పొడి క్లాత్ మీద ఆరబెట్టి పెట్టుకున్నా, కాడలన్నీ తీసేసుకున్నా. దీన్ని చేత్తో కొంచెం క్రష్ చేస్తా, అప్పుడు ఇంకొన్ని కాడలు వస్తాయి, అవి కూడా తీసేస్తా. ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నా, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఒక 2 పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం, మంచి నూనె, పోపు దినుసులు. దీనికి పోపులో ఏమేస్తానో మీకు వేసేటప్పుడు వేసి చూపిస్తా అండి. ముందుగా ఈ చింత చిగురును చేత్తో బాగా క్రష్ చేసి ఇంకేమన్నా పుల్లలు ఉన్నాయేమో ఏరేసేయాలి. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని మీకు చూపిస్తా. చింత చిగురు చక్కగా చేత్తో నలిపేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుంటా. చింత చిగురు ఇప్పుడు సీజన్ కదండి, సీజన్లో దొరికినప్పుడు ఎన్ని రకాలు వండుకోవాలో అన్ని రకాలు వండుకొని ఎంజాయ్ చేసేయండి. ఎందుకంటే ఇది మనకి ఎప్పటికీ దొరకదు కదా, సీజనల్గానే దొరుకుతుంది. దొరికినప్పుడు దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. చక్కగా కడిగేసి పొడి క్లాత్ మీద ఆరబెట్టేసి కాడలన్నీ తీసేసి నీడలోనే ఆరబెట్టుకోవాలి. అది చక్కగా ఆరిన తర్వాత మనం ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు మనం దాన్ని వాడుకోవచ్చు. చింత చిగురు ఎప్పటికీ దొరకదు కదా, ఎక్కువ దొరికినప్పుడు మీరు ఇలా సేవ్ చేసుకోండి. ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలండి. ఈ చింత చిగురు కూరకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి. ఇంకా మనం ఏమీ వేసుకోవట్లేదు కదా, ఓన్లీ చింత చిగురు ఉల్లిపాయలే కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట. ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్నాక మళ్ళీ నేను మీకు చూపిస్తానండి. ఉల్లిపాయలు కట్ చేసేసానండి. మరీ సన్నగా ఏం కట్ చేయలేదు, కొంచెం లావుగా ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా కట్ చేసా. వెల్లుల్లిపాయలు కొంచెం చిత్త కొట్టుకొని పెట్టుకున్నా. ఇప్పుడు కర్రీ పొయ్యి మీద వేసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసండి. స్టవ్ వెలిగించుకున్నా. కళాయి వేడైపోయిందండి. ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కూడా కొంచెం వేడవనిస్తా. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు కొన్ని ఆవాలు కొంచెం చిటపట్లాడాలి.
ఆవాలు చిట్టుపట్లాడుతున్నాయండి. కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు ముందుగా కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఇవి కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు కరివేపాకు, ఈ వెల్లుల్లిపాయలు తాలింపు వేగిపోయిందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగాలండి. ఉల్లిపాయలు వేగడం కోసం కొంచెం ఉప్పు వేసుకుంటా. కొంచెం ఉప్పేసా, ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ఉల్లిపాయలు ఒకసారి కలుపుకుందామండి. ఈ మాత్రం వేగితే చాలండి ఉల్లిపాయలు, ఇంకా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుంటున్నా. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి. ఉల్లిపాయలు మగ్గడానికే టైము. చింత చిగురు చిటికెలో మగ్గిపోతుందండి. కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పసుపు కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పేసా. ఇందాక ఉల్లిపాయలో కొంచెం వేసానండి, గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు కారము ఒక హాఫ్ స్పూన్ వేసా. పచ్చిమిర్చి వేసా కదండి, అవి కొంచెం ఘాటుగా ఉన్నాయి, అందుకే కారం ఒక హాఫ్ స్పూను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించేసుకోండి. సీజనల్గా దొరికేయన్నీ సీజనల్లో చక్కగా ఎంజాయ్ చేద్దాం తెచ్చుకొని. ఎన్ని రకాలు వండుకోవచ్చోనండి చింత చిగురుతో. ఎలా వండినా ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి. ఆ పులుపుదనం అది చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏమీ లేవండి. పోపు గింజలు, ఉల్లిపాయలు అంతే. మసాలాలు గిసాలాలు ఏం అవసరం లేదు. ఉల్లిపాయలు ఏగిపోయినాయండి. నలిపి పెట్టుకున్న చింత చిగురు వేసేసా. ఇది ఇట్టే మగ్గిపోతుందండి చింత చిగురు అయితే, చాలా తొందరగా మగ్గిపోద్ది. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తానండి. స్టవ్ సిమ్లో పెట్టుకున్నా. ఒకసారి కూర కలిపేద్దామండి. చక్కగా మగ్గిపోయింది చూసారా. ఇంకొక నిమిషం దీన్ని బాగా మగ్గనిస్తా అండి. ఆ ఉప్పు కారంతో చింత చిగురు బాగా ఉడకాలి. రెడీ అయిపోయిందండి చింత చిగురు ఉల్లిపాయ కర్రీ. ఎంత ఈజీగా ఉంది కదండి చేసేయడం, టేస్ట్ కూడా అంత అదిరిపోద్దండి. ఒకసారి ఉప్పు చూస్తా అండి. ఉప్పు కారం కరెక్ట్గానే సరిపోయినాయండి. ఈ పులుపుకి కారం ఇంకా కావాలంటే మీరు వేసుకోవచ్చు, కానీ మాకు తక్కువే తింటాం కాబట్టి నేను కొంచెమే వేసా సరిపడా. ఓకే అండి, చింత చిగురు ఉల్లిపాయ కర్రీ రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసాక మళ్ళీ మీకు చూపిస్తా. చూసారా, చింత చిగురు ఉల్లిపాయ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ ఎంత బాగుంటుందోనండి అసలుకి. వేడి వేడి అన్నంతో తినొచ్చు. సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఆ చింత చిగురులో పులుపుదనం, ఆ ఉల్లిపాయలో కొంచెం తీపిదనం, అస్సలు ఎంత క్రేజీగా ఉందోనండి టేస్ట్ అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఈ కర్రీ పాడవదు కూడా అండి, మనం ఎక్కడ వాటర్ తగలనివ్వలే. చింత చిగురు కూడా ముందు రోజు క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకున్నా కాబట్టి ఒక వారం రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు, అలా బయటే ఉంచేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. సీజన్లో వచ్చే వాటిని చక్కగా తీసుకొని ఎంజాయ్ చేయండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా ఉంటానండి. Bye, thank you for watching.